నెల్లూరు జిల్లాలో వైసీపీ నేతలు పెద్ద ఎత్తున మద్యాన్ని డంప్ చేశారు. ఏకంగా సచివాలయాల్లోనే మద్యాన్ని నిల్వ చేశారు. కావలిలోను బడంగగుంట సచివాలయంలో పెద్ద ఎత్తున మద్యాన్ని స్థానిక వైసీపీ నేతలు నిల్వ ఉంచారు. సమాచారం తెలుసుకున్న స్థానికులు సి విజిల్ యాప్ ద్వారా ఎన్నికల కమిషన్కు ఫిర్యాదు చేశారు. దాంతో వెంటనే సెబ్ అధికారులు సచివాలయంపై దాడులు నిర్వహించారు. సచివాలయం గేట్లు పగలగొట్టి అక్రమంగా నిల్వ ఉంచిన మద్యం, రేషన్ బియ్యాన్ని స్వాధీనం చేసుకున్నారు. సచివాలయంలో మద్యాన్ని నిల్వ ఉంచి వైసీపీ నేతలు గుట్టుచప్పుడు కాకుండా పంపిణీ చేస్తున్నట్లుగా తెలుస్తోంది.
అది పట్టుకో, కాలు దుక్కనా.
రైట్, మొత్తంగా సచివాలయాల్లో మద్యం బాటిళ్లు కనపడిన దృశ్యాలు కావలిలో చోటు చేసుకున్నాయి. ప్రస్తుతం దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి నరేష్ సిద్ధంగా ఉన్నారు. నరేష్,
మొత్తానికి ఉమ్మడి నెల్లూరు జిల్లా వ్యాప్తంగా కూడా మద్యం నిల్వ ఉంచినటువంటి బాటిళ్లను సెబ్ అధికారులు భారీ స్థాయిలో కూడా పట్టుకోవడం జరిగింది. ఈ నేపథ్యంలో ఉదయం సర్వేపల్లి నియోజకవర్గంలో 4200 మద్యం బాటిళ్లు సి విజన్ ద్వారా ఏదైతే యాప్ ద్వారా వచ్చినటువంటి ఫిర్యాదు మేరకు సెబ్ అధికారులు దాడి చేశారు. ప్రస్తుతం కావలి 17వ వార్డు బుడంగుంటకు సంబంధించినటువంటి సచివాలయంలోనే ఏకంగా మద్యం బాటిళ్లు ఉండడంతో ఒక్కసారిగా కూడా కావలికి సంబంధించినటువంటి నియోజకవర్గంలో ఒక కలకలం అయితే రేపుతున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. సచివాలయంలో మద్యం బాటిళ్లు సమాచారం రావడంతో ఒక్కసారిగా కూడా ఎవరైతే రిటర్నింగ్ ఆఫీసర్ అదేవిధంగా మరికొంతమంది అధికారులు సమక్షంలో తలుపులు బద్దలు కొట్టి లోపలికి వెళ్లారు. అయితే మున్సిపల్ సంబంధించినటువంటి అధికారులు కూడా అక్కడే ఉండడం జరిగింది. సచివాలయంలో మద్యం బాటిళ్లు ఉంచి స్థానిక ప్రజలకు గుట్టు చప్పుడు కాకుండా మద్యాన్ని సరఫరా చేస్తున్నట్లుగా ఓవైపు టీడీపీ వైఎస్ఆర్సీపీ నేతలే చేశారంటూ కూడా ఆరోపణలు చేస్తా ఉంది. ఈ నేపథ్యంలో ప్రస్తుతం 43 మద్యం బాటిల్ను స్వాధీనపరుచుకున్నారు. మున్సిపల్ కమిషనర్ శ్రవణ్ కుమార్ దీని మీద ప్రత్యేకించి కూడా ఆ మద్యం బాటిల్స్ ఎక్కడి నుంచి వచ్చాయి, ఏ షాప్స్ నుంచి తీసుకువచ్చారనే దాని మీద ఎంక్వైరీ అయితే చేస్తా ఉన్నారు. ప్రస్తుతం అయితే కేసు నమోదు చేసి విచారణ అయితే చేపట్టడం జరిగింది. ఇవాళ ఉదయం సర్వేపల్లి నియోజకవర్గంలో 4200 మద్యం బాటిళ్లు పట్టుకోవడం, అవి వైఎస్ఆర్సీపీకి చెందినటువంటి కాకాని గోవర్ధన్ రెడ్డి ముఖ్య అనుచరులు ఉండడం ఒక దుమారం అయితే అయిపోయింది. ఈ నేపథ్యంలోనే కొన్ని గంటల వ్యవధిలోనే కావలి నియోజకవర్గంలోని బుడంగుంట సంబంధించినటువంటి ఏకంగా ప్రభుత్వ కార్యాలయం అయినటువంటి సచివాలయంలోనే మద్యం బాటిల్ దొరకడం పట్ల ఒకవైపు ఇటు అధికారులు ఇది ఎవరు పెట్టారు, వైఎస్ఆర్సీపీకి చెందిన వారా లేకపోతే టీడీపీకి చెందిన వారా లేదా ఇంకెవరైనా నాయకులు ఇక్కడ దీంట్లో పెట్టారనే దాని మీద కూడా అనేక కోణాల్లో కూడా విచారణ అయితే చేపట్టారు. మొత్తానికి టీడీపీ మాత్రం వైఎస్ఆర్సీపీ నేతలే ఈ యొక్క మద్యం బాటిల్ని అక్కడ నిల్వ ఉంచి ఓటర్లను ప్రలోభాలు చేసే దిశగా కూడా ముందుకు వెళ్తున్నారంటూ కూడా ఒక ఆరోపణ అయితే చేస్తా ఉన్నారు. దీని మీద అధికారులు పూర్తి కూడా అనేక కోణాల్లో కూడా దర్యాప్తు చేస్తున్నారు. దాని మీద కేసులు కూడా నమోదు చేస్తున్నారు. ప్రస్తుతం జి శ్రావణ్ కుమార్ బుడంగుంటకు సంబంధించినటువంటి మార్గంలో ఉన్నటువంటి అక్కడ ఏదైతే మద్యం దుకాణం ఉందో ఆ మద్యం దుకాణం నుంచి తీసుకువచ్చారనేది మాత్రం ఐడెంటిఫై చేయడం జరిగింది. అక్కడ ప్రస్తుతం విచారణ అయితే చేపట్టారు. విచారణ వేగవంతం చేసి ఎవరైతే పెట్టారో వారి మీద తగిన చర్యలు చేపడతామని చెప్పి అధికారులు అయితే చెప్పడం జరుగుతుంది.
Right, thank you Naresh.